అందరికీ నమస్కారం. ఇప్పుడు మన వీడియో అయితే శైలు ఉంది కదా, నేనైతే గమనించలేదు. అమ్మా, మన ఇద్దరు డ్రెస్సులు ఒకటే గానీ ఉన్నాయి ఈరోజు. మన ఇద్దరు వీడియో తీసుకున్నామా అనేది కరెక్టే, నేను కానీ చూడలేదు పొద్దుటింటి. చూడండి, వైట్ డ్రెస్ వేసుకొని ఏం లెవెల్గా కూర్చుంది మా శైలమ్మ. ఆ తర్వాత కటింగ్ అయితే ఎప్పుడు చేపిస్తుండ్రి, ఈసారి అయితే శైలమ్మకు జడ కావాలంట. అమ్మ నాకు జడ వేసుకుంటామా, నాకు జుట్టు ఇట్లే ఉండిమ్మా అని అడుగుతుంది. శైలు జడ వేసుకుంటే బాగుంటుందా, కటింగ్ చేపిస్తే బాగుంటుందా అనేది మీరు కామెంట్ ద్వారా తెలియజేస్తారనుకుంటున్నా. మన శైలు ఎలా ఉంటే బాగుంటుందో మీరు చెప్తే అలాగే రెడీ చేద్దాము. ఏమ్మా, ఈరోజు డ్రెస్ గురించి చెప్తూ కదమ్మా, చెప్పమ్మా ఇప్పుడు అభిమానులకు.
నేను మా అమ్మ ఒకే డ్రెస్ వేసుకున్నాం, అందుకే అమ్మ వీడియో తీసుకున్నాం అని అడిగినా.
<laughs> చూడండి, డ్రెస్ కానీ గమనించింది, చాలా తెలివైనది మన శైలు. నేనైతే గమనించలే కానీ అమ్మ ఈరోజు మన ఇద్దరు డ్రెస్సులు ఒకటే ఉన్నాయమ్మా, వీడియో తీసుకురామని ఎంతో ప్రేమగా పిలిచింది అనమాట. అందుకే మీ ముందుకు వచ్చినాం అనమాట. తల్లి బిడ్డ ఎలా ఉన్నాం అనేది మీరు కామెంట్ ద్వారా తెలియజేయండి.